జాగృతి దీపావళి సంచిక నవంబర్ 24 నుంచి బాసర విశిష్టత. ఈ బాసర సరస్వతి దేవాలయం ఉంది బాసరలో. కురుక్షేత్ర యుద్ధం తర్వాత వేదవ్యాసుడు మనశ్శాంతి కోసం అన్వేషిస్తున్నాడు. ఆ సమయంలో కనిపించిన ప్రదేశమే బాసర అని స్థల పురాణం వల్ల తెలుస్తుందన్నమాట. ఆ మహాసంగ్రామం తరువాత తన కుమారుడు శుకుడు ఇతర పరివారంతో తీర్థయాత్రలు చేస్తూ దండకారణ్యానికి వచ్చాడని ప్రతీతి. ఆ తర్వాత గౌతమి అంటే గోదావరి తీరంలోని ప్రశాంతత గమనించిన ఆ మహర్షి తపస్సుకు అనువైన స్థలంగా భావించాడు ఈ బాసర్ని. అక్కడ శారదామాత ఆదేశానుసారం నిత్యం అనుష్ఠాన వేళ నది నుంచి 3 పిడికిళ్ల ఇసుకను తీసుకుని ఒడ్డున పోయిసాగాడు. అలా సైకత రాసులు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి మూర్తులు అయ్యాయన్నమాట. ఇది క్లుప్తంగా ఈ స్థల పురాణం. అయితే వివరంగా తెలుసుకుందాం ఇప్పుడు. సరస్వతీ ద్వియం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ. తెలంగాణలో బాసర, కాశ్మీర్లోని సరస్వతి అమ్మవారి ఆలయాలకు దేశంలోనే ఒక ప్రత్యేకత ఉంది. వ్యాసుడు నివసించినందువల్ల ఆయన పేరు మీదుగా వ్యాసపురిగా ప్రసిద్ధమైంది. తరువాత అదే బాసర అయింది. వ్యాసరల్లా బాసర అయింది. ఇక్కడి సరస్వతి అమ్మవారికే శ్రీజ్ఞాన సరస్వతి అని పేరు. ఇక్కడ ప్రసాదంగా పంచిపెట్టే పసుపు తింటే జ్ఞానం వస్తుందని నమ్ముతారు. వాల్మీకి రామాయణం ఈ క్షేత్రంలోనే రాశాడని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. అమ్మవారి ఆలయానికి సమీపంలో ఆదికవి పాలరాతి సమాధి కూడా ఉంది. అంటే ఆయన కూర్చుని రాసినటువంటిది అనమాట. ఈ క్షేత్రంలో జ్ఞాన సరస్వతితో పాటు మరొక ఇద్దరు అమ్మవార్లు కూడా కొలువైనందున దీనిని శ్రీ త్రిశక్తి పీఠం అని కూడా వ్యవహరిస్తారు. సాధారణ శకం 6వ శతాబ్దంలో, అంటే ఇప్పుడు సుమారుగా 1400 సంవత్సరాల క్రితం, ఇది 21వ శతాబ్దం కదా, 6వ శతాబ్దం అంటే సుమారుగా చెప్పుకున్నాం. కర్ణాటకకు చెందిన విజయలుడు నందగిరిని అంటే నాందేడుని, అంటే పొరుగునే ఉంటుంది కర్ణాటక పొరుగునే నాందేడు ఈ బాసరకి, అంటే అది మహారాష్ట్రలోది, అంటే మహారాష్ట్ర సరిహద్దులోనే ఉంది మన బాసర కూడా.
ఆ నాందేడిని జయబిలుడు పరిపాలించినప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. తురుష్కుల కాలంలో అన్ని దేవాలయాలలో మాదిరిగానే బాసర పైన కూడా దండయాత్రలు జరిగాయి. ఆ దాడిలో వ్యాస ప్రతిష్ఠిత మహాలక్ష్మి, మహాకాళి విగ్రహాలు రెండు ధ్వంసమయ్యాయి. సరస్వతి విగ్రహం మాత్రం చెక్కు చెదరలేదు. విద్యారణ్య స్వామి, హరిహర బుక్కరాయలు ఈ క్షేత్రాన్ని దర్శించి ధ్వంసమైన విగ్రహాలను పునఃప్రతిష్ఠించి సరస్వతి అమ్మవారికి మందిరం ఏర్పాటు చేశారు. ఈ ఆలయానికి సమీపంలోనే పర్వత గుహలో కుమారస్వామి తపస్సు చేసినందువల్ల కుమారచలం అని పేరు వచ్చింది. ఈ పర్వత గుహలో కుమారస్వామి తపస్సు చేశాడు, అందుచేత కుమారచలం అని కూడా పేరు వచ్చింది. బాసర చుట్టూ ఇంద్ర, సూర్య, వ్యాస, వాల్మీకి, విష్ణు, గణేష పుత్ర తీర్థాలు పేరుతో 8 ఉన్నాయి అక్కడ ఆ చుట్టూ. బాసర అక్షరాభ్యాసానికి పెట్టింది పేరు. ప్రతి మంగళవారం తేనెతో అభిషేకం చేస్తారు. అమ్మవారి ప్రసాదం తిన్న మూగవారికి మాటలు వస్తాయని కూడా నమ్ముతారు. దసరాలో ఆశ్వేష శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు మొత్తం 64 ఉపచారాలతో వైదిక విధానంలో అమ్మవారికి పూజలు జరుగుతాయి. అంటే ఆశ్వేజ శుద్ధ ఆశ్వేజంలో జరుగుతాయి అన్నమాట. పాడ్యమి నుంచి నవమి వరకు 64 ఉపచారాలు చేస్తారన్నమాట. అదే విశేషం అక్కడ. మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతి అమ్మవారి పుట్టినరోజు జరుపుతారు. అదే శ్రీ పంచమి. ఇక్కడ వెలసిన లక్ష్మీదేవి కటాక్షం కోసం మాధుకర దీక్ష చేస్తారు. అంటే 3, 5, 7, 9, 11, 21 లేదా 41 రోజుల పాటు దీక్ష చేస్తారన్నమాట. దీక్షితులు అంటే దీక్ష పట్టిన వాళ్ళు గ్రామంలోనే భిక్షాటన చేస్తారు. వచ్చిన భిక్షను సరస్వతికి నమస్కరించి పూజిస్తారు, సమర్పించి. ఇది ఇక్కడ విశేషం అన్నమాట. తరువాత మనం ముఖ్యమైన విషయం తెలుసుకున్నాం. స్వస్తి.